ముగ్గురు నలుగురు అయినాయి. ఏమన్నా చెప్తే ఇట్లా చెప్తారు మీరు, మళ్ళా మళ్ళా వేరే మాట.
చూడు అనుకో ఈ పట్టుక.
కొంచెం కదిలితే రాదు, బ్లీడ్ అవుతూ ఉంటుంది. మీరు ఇట్లా కదిలితే ఉంటే లేట్ అవుతుంది.
నరాలన్నీ పట్టుకుంటాయి లోపల.
ఎక్కడ బాడీ మొత్తమా?
కాదు, ఈ సైడ్లో.
కొంచెం కూడా కదలకూడదు.
వస్తాడు ఆయన, వచ్చాడు ఫస్ట్ టైం, కరెక్ట్ రికార్డ్ చేసుకొని వచ్చాడు.
చిన్న పరీక్ష, అది పెద్ద ప్రాబ్లం కాదు. ఫస్ట్ చేద్దాం, చిన్న పరీక్ష చేసి చూద్దాం, స్కానింగ్ చేసి చూద్దాం. దాంట్లో ప్రాబ్లం ఉంటే తర్వాత స్కానింగ్ చేస్తాం. ముందే తెలుసుకోవడానికి, అది తెలుసుకున్న తర్వాత మళ్ళీ తర్వాత ఏం చేయాలి, చిన్నదా పెద్దదా ఏం చేయాలి మొత్తం మీరు ఉండాలి, ఎవరు ఉండాలి.
ఓకే, నేను మామూలుగా ఈ రోజు ఈ పొద్దు దినం పోయి వచ్చాను ఆఫీస్కి. ఆ హాస్పిటల్ పోయి చెక్ చేయించుకొని మీకు ఫోన్ చేస్తే మీకేనేమో ఫోన్ జరిగింది.
అదే మేము అడ్వైస్ చేస్తే
చేస్తే మేము ఇక్కడ క్యాంప్ ఉంది వస్తాము అంటే దాంట్లో ఆగిపోయినాం సార్.
అవునా?
అంటే ఈరోజు రావాల్సింది.
రండి రండి, పర్లేదు, సరేనా? పండగ అంతా అయిపోయింది కదా, రండి, పర్లేదు. సరేనా? చేద్దాం రండి హాస్పిటల్.
లేదు, నేను కాదు, ఆయమ్మ పేషెంట్.
నొప్పి ఎలా అనిపిస్తుందా?
నొప్పి మొన్న ఇక్కడ చెయ్యి లాగింది సార్, ఇట్లా నొప్పి ఇట్లా వచ్చింది. మన హాస్పిటల్కి వచ్చి ఎమర్జెన్సీలో వాళ్ళు ఇంజక్షన్ చేసి టాబ్లెట్స్ ఇచ్చారు.
అదే అదే స్కానింగ్ ఏం పర్లేదు కానీ ఇది కొంచెం సరేనా? ఇలా ఉంది కదా, ఇబ్బంది కొంచెం ఒకసారి వచ్చి చూపించుకోండి, చెక్ చేయించుకుంటే మేలు. డాక్టర్ నాగరాజ్. ఈరోజు కదిరి పట్టణంలో రోటరీ క్లబ్ వారి సహకారంతో ఉచిత గుండె వైద్య శిబిరం మార్క్ హాస్పిటల్ తరఫున కండక్ట్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఇక్కడికి ఆహ్వానించినటువంటి రోటరీ క్లబ్ సభ్యులు వారందరికీ అండ్ మదన్ సార్కి thank you so much. ఈరోజు ఇక్కడ ఉచితంగా BP, sugar, ECG, 2D echo ఫ్రీగా చెక్ చేయడం చేస్తున్నాము. వీటిలో ఏదైనా కానీ కార్డియక్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి మా హాస్పిటల్లో ఉచితంగా ఆరోగ్యశ్రీ పథకం కింద యాంజియోగ్రామ్ కానీ, స్టంట్ కానీ, తర్వాత బైపాస్ ఆపరేషన్ కానీ, వాల్వ్ రీప్లేస్మెంట్ సర్జరీస్ కానీ, చిన్నపిల్లలకు సంబంధించిన వాళ్ళకి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ అన్నీ ఫ్రీగా చేయడం జరుగుతుంది. ఇలాంటి మంచి అవకాశాలు ఇస్తున్న కదిరి పట్టణ ప్రజలకు thank you so much.
అండ్ ఈరోజు సహకరించినటువంటి డాక్టర్ ప్లస్ ఫార్మసీ వాళ్ళకి అందరికీ I very thank you so much to everyone. Thank you so much.
ఈరోజు కదిరి పట్టణంలోని టవర్ క్లాక్ ముందర గల డాక్టర్ ప్లస్ ఫార్మసీ నందు మార్క్ హార్ట్ స్పెషాలిటీ హాస్పిటల్ అనంతపూర్ వారి ఆధ్వర్యంలో, రోటరీ క్లబ్ కదిరి ఆధ్వర్యంలో ఉచిత గుండె వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఇంతవరకు దాదాపు 70 మంది దాకా వచ్చారు. అందరికీ ఉచితంగా 2D echo మరియు ఈసీజీ, బ్లడ్ షుగర్ లెవెల్స్ కూడా ఉచితంగా చేయబడింది. ఎవరికైనా గుండెకు సంబంధించిన సమస్యలు ఉంటే కనుక్కొని వారికి ఉచితంగా ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా సేవలు కూడా అందించడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి సహకరించిన రోటరీ క్లబ్ సభ్యులందరికీ మరియు ఈ కార్యక్రమం జరగడానికి స్థలాన్ని మాకు అందించిన డాక్టర్ ప్లస్ ఫార్మసీ ఓనర్లకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ సదవకాశాన్ని వినియోగించిన ప్రజలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
नहीं नहीं సార్,
కదా.